నమస్కారం అండి. వారాహి గుప్త నవరాత్రుల పూజలో పాటించవలసిన నియమాలు, పూజా సామాగ్రి, పూజా విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, శ్యామల నవరాత్రుల గురించి తెలుసు. మనం కూడా ఎక్కువగా ఆ నవరాత్రులనే చేస్తుంటాం. కానీ ఆషాఢ మాసం పాడ్యం నుండి నవమి వరకు జరిగే 9 రాత్రులను వారాహి గుప్త నవరాత్రులు అంటారు. మనం వారాహి నవరాత్రులు, వారాహి పూజలు అంటే చాలామంది భయపడుతుంటారు. కానీ ఈ అమ్మవారు లలితా స్వరూపం, లలితామాత నుంచి ఆవిర్భవించిన అమ్మవారు. ఈ వారాహి గుప్త నవరాత్రులు సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్యలోనే చేసుకుంటారు. ఈ వారాహి నవరాత్రుల పూజ భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో అమ్మను పూజించుకుంటే అమ్మ ఆశీర్వాదంతో ఏ కోరికైనా మనకు నెరవేరుతుంది. ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు చేసుకునేవారు పాడ్యం నుండి నవమి వరకు చేసుకుంటారు. లేదా 5 రోజులు చేసుకోవాలనుకున్నవారు పంచమి నుంచి నవమి వరకు చేసుకుంటారు. లేదా 3 రోజులు చేసుకోవాలనుకున్నవారు సప్తమి నుండి నవమి వరకు చేసుకుంటారు. లేదా ఒక్కరోజు చేసుకోవాలనుకున్నవారు ఆఖరి రోజున భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. గుప్త వారాహి నవరాత్రుల పూజకు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వారాహి నవరాత్రుల పూజ ప్రారంభించడానికి ముందు రోజు నుంచే బ్రహ్మచర్యం పాటించాలి. ఇల్లు, పూజా మందిరం, పరిసరాలు శుభ్రంగా చేసుకోవాలి. ఇంటి ముందు అందంగా ముగ్గులు పెట్టుకోవాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇల్లంతా పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, పరులను దూషించకూడదు, అసత్యాలు ఆడకూడదు, దుర్భాషలు ఆడకూడదు, ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టకూడదు, కొట్టకూడదు, ఇరుగు పొరుగు వారిని దూషించకూడదు. ఎప్పుడూ నెమ్మదిగా నవ్వుతూ అమ్మవారి నామజపం చేసుకుంటూ ఉండాలి. ఇల్లు ప్రశాంతంగా, మనం కూడా ప్రశాంతంగా అమ్మవారి నామజపంలో ఉండాలి. ప్రతిరోజు తలస్నానం చేయాలన్న నియమం లేదు. మొదటి రోజున తలస్నానం చేసి అమ్మ పూజ ప్రారంభించవచ్చు. వీలైతే చివరి రోజుని మధ్యలో కూడా చేయొచ్చు. మీకు చేయాలనుకొని మీకు ఆరోగ్యం సహకరిస్తే వీలైతే కుదిరిన వారు ప్రతిరోజు చేసుకోవచ్చు. ఉదయం తలస్నానం చేస్తే సాయంత్రం కంఠస్నానం చేసి తలపైన పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. ఈ వారాహి నవరాత్రులు పూజ చేసేవారు ఉపవాసం ఉండాలి అని ఆనవాయితీ లేదు. ఉదయం సాత్విక ఆహారం, ఉల్లి ఎల్లుల్లి లేకుండా సాత్విక ఆహారం తీసుకోవచ్చు. సాయంత్రం అమ్మవారికి సమర్పించిన చలివిడి, వడపప్పు, పానకం, పులిహార ప్రసాదంగా పళ్ళు పాలు తీసుకోవచ్చు. రోజు ఉతికిన వస్త్రాలనే ధరించాలి. చిరిగిన బట్టలు కట్టుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. ఇవే వారాహి అమ్మవారి నవరాత్రులు చేసేవారు పాటించవలసిన నియమాలు. ఈ వారాహి అమ్మవారి పూజకు కావలసిన పూజా సామాగ్రి: అమ్మవారి ఫోటో లేదా విగ్రహం. వారాహి అమ్మవారి విగ్రహం అయితే మన బొటన వేలంత పరిమాణం ఉండాలి. లేదంటే వారాహి అమ్మవారి ఫోటో, పసుపు, కుంకుమ, గంధం.
ఆసనంగా ఒక పీట, కలసం ఏర్పరుచుకునేవారు కలసం చెంబు, వెండి లేదా రాగి, ఇత్తడి. ఎర్రని జాకెట్ ముక్కలు 2, ఒకటి కలసం పైన అలంకరించడానికి, రెండవది పీట పైన అలంకరించడానికి. బియ్యం, మామిడాకులు, కొబ్బరికాయ, పానకానికి బెల్లం, వడపప్పు, సలివిడి తయారు చేయడానికి బియ్యం పిండి, బెల్లం, నైవేద్యానికి పులిహోర, ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు, ఎర్రని ఒత్తులు, దీపపు కుందులు, ఆవు నెయ్యి. మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం, ధూపం, సువాసన భరితం రావడానికి జవ్వాది, తాంబూలం, అమ్మవారికి పళ్ళు, దానిమ్మ గింజలు, అగరబత్తులు, హారతి కర్పూరం, తాంబూలంకు ఆకు, వక్క, చిల్లర నాణ్యాలు, అరటిపళ్ళు. ఇవే అమ్మవారి పూజ చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి. ఇప్పుడు మనం వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల పూజా విధానం గురించి తెలుసుకుందాం. వారాహి అమ్మవారి నవరాత్రులు చేయాలనుకున్నవారు ఆషాఢ మాసం పాడ్యం నుండి నవమి వరకు వచ్చే 9 రాత్రులను చేసుకోవచ్చు. లేదంటే పంచమి తిథి నుంచి మొదలుపెట్టి 5 రోజులు చేసుకోవచ్చు. అది వీలు కాకపోతే సప్తమి నుంచి మొదలుపెట్టి 3 రాత్రులు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా పూజ చేసుకోవడానికి వీలు లేని వారు వారాహి అమ్మవారి కవచం ప్రతిరోజు 3 సార్లు వినినా చదివినా అమ్మవారి పూజ చేసినంత ఫలితం కలుగుతుంది. వారాహి అమ్మవారి పూజ చేయాలనుకున్నవారు ముందుగానే గృహాన్ని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మీ పూజా మందిరంలో స్థలం ఎక్కువగా ఉంటే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ మీ పూజా మందిరంలోనే అమర్చుకొని పూజించుకోవచ్చు. లేదా ఖాళీ స్థలం తక్కువగా ఉందనుకుంటే తూర్పు దిక్కును కానీ ఉత్తర దిక్కును కానీ స్థలం ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఆ స్థలాన్ని గోమయం, గోమూత్రం లేదా పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. అక్కడ కుంకుమతో ఎర్రగా అలుకుకోవాలి. అలికిన దాని మీద బియ్యం పిండితో అష్టాదళ పద్మం ముగ్గులు వేసి అందంగా అలంకరించుకోవాలి. ఆ ముగ్గు పైన ముందుగా చెప్పుకున్న ఒక పీటను వేసుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట పైన ఒక ఎర్రని వస్త్రం పరిచి ఆ వస్త్రానికి 4 వైపులా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ వస్త్రం పైన 3 లేదా 5 పిడికిల బియ్యం వేయాలి. ఆ బియ్యం పైన పసుపు, కుంకుమ, గంధం వేయాలి. ఆ పసుపు, కుంకుమ, గంధం వేసిన బియ్యం పైన వారాహి అమ్మవారి పటం అమర్చుకోవాలి. వారాహి అమ్మవారి పటం లేనప్పుడు లలితాదేవి పటం కానీ, లక్ష్మీదేవి పటం కానీ, దుర్గాదేవి పటం కానీ పెట్టుకోవచ్చు. అమ్మవారి విగ్రహం పెట్టాలనుకున్నవారు మన బొటనవేలి సైజు మించకుండా విగ్రహాన్ని అమర్చుకోవాలి. కలసం ఆనవాయితీ ఉన్నవారు వెండి లేదా రాగి లేదా ఇత్తడి చెంబులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధం, కొంచెం అక్షింతలు, ఒక పువ్వు, ఒక నాణెం వేసి ఆ కలసం పైన ఒక కొబ్బరికాయ, ఎర్రని జాకెట్ వస్త్రాన్ని కొబ్బరికాయ పైన కలసంగా అమర్చి అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. ఆ చెంబుకి గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. పంచపాత్రను పక్కన పెట్టుకోవాలి. ముందుగా తమలపాకు పైన పసుపు గణపతిని చేసుకొని ఆ గణపతిని అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. మీరు ఎన్ని రోజులు పూజ చేయాలని సంకల్పం చెప్పుకుంటారో అన్ని రోజులు అమ్మవారి పటాన్ని, పసుపు గణపతిని కదపకూడదు. విగ్రహాన్ని మాత్రం అభిషేకం చేసుకుంటాం కాబట్టి తీసి అభిషేకం చేసుకొని అలంకరించి మళ్ళీ పెట్టుకోవచ్చు.
ముందుగా దీపారాధన చేసుకొని
దీపారాధనకు ఆవు నెయ్యి కానీ లేదా మీరు పూజకి ఏ నూనె వాడితే ఆ నూనె వేసుకోవచ్చు. ఒత్తులు మాత్రం ఎర్రని ఒత్తులు ఉపయోగించాలి. మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపంలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేశాక దీపపు కుందులకి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు పెట్టి నమస్కరించుకోవాలి.
కుడి చేతిలో నీళ్లు వేసుకొని ఆచమనం చేసుకోవాలి. ఇలా 3 సార్లు ఆచమనం చేసుకున్న తర్వాత
ముందుగా పసుపు గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాతే అమ్మవారి పూజ మొదలు పెట్టాలి. మీరు ఎన్ని రోజులు చేసినా అన్ని రోజులు ప్రతిరోజు ముందు పసుపు గణపతికి పూజ చేసుకున్న తర్వాతే అమ్మవారి పూజ ప్రారంభించాలి. అమ్మవారికి ప్రతిరోజు పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధపు నీళ్ళతో, పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో చాలామంది అఖండ దీపం పెట్టుకుంటారు. అఖండ దీపం పెట్టుకోవాలంటే చాలా శ్రద్ధ ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మధ్యలో కొండెక్కకూడదు. మేము జాగ్రత్తగా చూసుకుంటాం అనుకునేవారు ఈ అఖండ దీపాన్ని పెట్టుకోవచ్చు. లేదంటే మనం నిత్యం వాడుకునే దీపపు కుందుల్లోనే దీపారాధన చేసుకోవచ్చు. అమ్మవారి పూజకు ఎర్రని పువ్వుల్నే ఉపయోగించాలి, ఎర్రని అక్షింతలనే ఉపయోగించాలి. కుంకుమతో అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రం 6 నుంచి 9 గంటల మధ్యలో అమ్మవారి పూజ ప్రారంభించాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు సుగంధభరితమైన ధూపం వేయాలి. అమ్మవారికి సాయంత్రం ప్రతిరోజు దానిమ్మ గింజలు, చలివిడి వడపప్పు, బెల్లంతో చేసిన పానకం, అన్నం నైవేద్యంగా పులిహోర, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ అమ్మవారికి సమర్పించాలి. ఇల్లంతా పరిశుభ్రంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. వారాహి అమ్మవారి అష్టోత్తరైనా చదువుకోవచ్చు, లేదా లలితా సహస్రనామాలైనా చదువుకోవచ్చు, దుర్గా అష్టోత్తరైనా చదువుకోవచ్చు. లేదంటే మీకు చదవడం వీలు కాదనుకుంటే వీడియో ద్వారా ఆలకిస్తూ కూడా పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు వారాహి కవచం 3 సార్లు వినాలి లేదా చదవాలి. అలాగే వారాహి మూలమంత్రం కూడా వినాలి లేదా చదవాలి. మన ఛానల్లో వారాహి కవచం, వారాహి మూలమంత్రం వీడియోలు ఉన్నాయి, మీకు వీలైతే చూడండి. వారాహి అమ్మవారి అష్టోత్తర కుంకుమతో పూజ చేసినప్పుడు ఒక తమలపాకు కానీ ఒక ప్లేటు కానీ పెట్టుకొని ఆ ప్లేటు పైన కానీ కుంకుమార్చన చేసుకోవాలి. పూజ అయిన తర్వాత ఆ కుంకుమని మీరు మీ ఇంట్లో సభ్యులందరూ బొట్టుగా పెట్టుకోవచ్చు. అలాగే ఎర్రని అక్షింతలు కూడా ఒక ఆకుపైన అష్టోత్తరగా చదువుకొని పూజ చేసుకోవచ్చు. ఆ అక్షింతలను కూడా పూజ అయిన తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ తలపైన వేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించి మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికని అమ్మవారికి అతి వినయంగా, భక్తిగా, నెమ్మదిగా అమ్మవారి ముందు చెప్పండి. మీ కోరిక అమ్మ తప్పకుండా తీరుస్తుంది. ఈ పూజకు కావాల్సింది భక్తి శ్రద్ధలు, అమ్మ పైన నమ్మకం. ఈ వారాహి అమ్మవారి పూజలు చేసేవారు 9 రోజులు లేదా 5 రోజులు లేదా 3 రోజులు పూజ చేసేవారు సాయంత్రం తప్పనిసరిగా పానకం, సలివిడి వడపప్పు, పులిహోర, దానిమ్మ గింజలు, పళ్ళు తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పించాలి. మీరు సాయంత్రం ఆ ప్రసాదాలని స్వీకరించాలి. అమ్మవారి పూజాస్థానం ఎప్పుడూ సుగంధభరితంగా ఉండాలి. అందుకే పూజ చేసే ప్రమిదల్లోనూ ధూపంలోనూ జవ్వాది పౌడర్ కొంచెం వేస్తే ఇల్లంతా సుగంధభరితంగా ఉంటుంది. ఇల్లెప్పుడు ప్రశాంతంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. వారాహి అమ్మవారి నామజపం ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి. మరొకసారి మీ కోరికను అమ్మవారి ముందు అతి వినయంగా భక్తిగా చెప్పుకొని అమ్మవారికి హారతినిచ్చి నమస్కారాలు చేసుకోవాలి. మర్నాడు ఉదయం ఉదయం నిత్య పూజ చేసుకొని సాయంత్రం మరలా ఇప్పుడు చెప్పిన విధంగానే యథాప్రకారంగా చేసుకోవాలి. మీకు వీలైతే ప్రతిరోజు ఒక ముత్తైదుని పిలిచి ఎర్రని జాకెట్ ముక్క, ఎర్రని గాజులు, దక్షిణతో తాంబూలం ఇచ్చి ఆ ముత్తైదువునే వారాహి అమ్మవారిగా భావించి ఆశీర్వాదం తీసుకోవాలి. మీకు వీలు కానప్పుడు ఆఖరి రోజున ఉద్యాపన చెప్పిన రోజున 5గురు లేదా 3 లేదా ఒకరిని ముత్తైదువుని పిలిచి వారికి భోజనం పెట్టాలి. భోజనం కూడా మీకు కుదరదు అనుకుంటే అల్పాహారం ఇచ్చి వీలైన వారు జాకెటు, చీర, తాంబూలం ఇవ్వచ్చు. లేదంటే ఎర్రని జాకెట్ ముక్క, ఎర్రని గాజులు, దక్షిణతో తాంబూలం ఇచ్చి ఆ ముత్తైదుకి నమస్కరించి ఆ ముత్తైదువే వారాహి అమ్మవారు మీ ఇంటికి వచ్చినట్టుగా భావించి ఆ ముత్తైదు ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ విధంగా వారాహి అమ్మవారు పూజ చేసుకోవాలి. మర్నాడు ఉదయం యథాప్రకారంగా నిత్య దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం ముందు చెప్పిన విధంగా ప్రతిరోజు సాయంత్రం ఇదే విధంగా పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలి. ఈ విధంగా 9 రోజులు చేసుకునేవారు ఆషాఢ పాడ్యం నుంచి నవమి తిథి వరకు చేసుకోవాలి. లేదా 5 రోజులు చేసుకునేవారు, 3 రోజులు చేసుకునేవాళ్ళు, లేదా ఆఖరి రోజున ఒక్క రోజును కూడా చేసుకునేవారు కూడా ఈ విధంగానే పూజలు చేసుకోవాలి. వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి ఉద్యాపన ఎలా చేసుకోవాలంటే, నవరాత్రులు పూర్తయిన మర్నాడు దశమి గడియల్లో అమ్మవారికి యథావిధిగా దీపారాధన చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని అమ్మవారికి మరలా మీ మనసులో కోరిక చెప్పుకోవాలి. వారాహి కవచం 3 సార్లు వినడం లేదా చదవాలి. అలాగే వారాహి మూలమంత్రం కూడా వినడం లేదా చదువుకోవాలి. హారతి ఇచ్చుకోవాలి. తరువాత ముందుగా పసుపు గణపతిని 3 సార్లు పైకి తీసి వినాయకుడిని నమస్కరించుకోవాలి. తరువాత కలసం పెట్టుకున్న వాళ్ళు కలసాన్ని లేదా అమ్మవారి విగ్రహం పటం పెట్టుకున్నవారు విగ్రహాన్ని పటాన్ని 3 సార్లు కదిపి అమ్మ ఎప్పుడు మా ఇంట్లోనే ఉండి మా కోరికలు నెరవేర్చు తల్లి అని భక్తిపూర్వకంగా నమస్కరించుకోవాలి. పసుపు గణపతిని తులసి మొక్కలో కాకుండా వేరే పూల మొక్కల్లో వేయాలి.
రాగి చెంబులోని నీళ్ళని మీరు తీర్థంగా స్వీకరించవచ్చు. రాగి చెంబులో ఉన్న కాయిన్ను మీరు అమ్మవారి స్వరూపంగా దాచుకోవచ్చు. కలసంలో ఉన్న కొబ్బరికాయని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. కలసం పైన ఉన్న జాకెట్ ముక్క, పీట పైన వేసిన జాకెట్ ముక్క మీరు ఉపయోగించుకోవచ్చు. అమ్మవారికి అష్టోత్తరంగా చేసిన కుంకుమను మీరు తీసుకొని భద్రపరుచుకొని ప్రతిరోజు మీరు కుంకుమగా పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి పూజించిన అక్షింతలను కూడా మీరు భద్రపరుచుకొని మీ కుటుంబ సభ్యులందరూ తలపైన వేసుకోవచ్చు. అమ్మవారి పూజాపత్రి అంతా పారే నీటిలో కానీ, ఎవరు తొక్కని స్థలంలో కానీ, పూల మొక్కల్లో కానీ వేసుకోవాలి. ఇంకా అమ్మవారికి ఉపయోగించిన పువ్వులు, పత్తిరిని, తమలపాకుల్ని ఇవన్నీ పారే నీటిలో ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. పారే నీరు అందుబాటులో లేనట్టయితే ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి, లేదా పూల మొక్కల్లో వేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారి ఉద్యాపన చేసుకోవాలి. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల ఏ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్విని దేవతలు ఉంటారు. అమ్మవారిని పూజించడం వల్ల మనకు పరిపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. కోర్టు కేసులు, గొడవలు ఏమైనా ఉంటే అవి విజయం కలుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం. అపారమైన ధన సంపద కలుగుతుంది. స్థలాలు, పొలాలు, ఇల్లులు కొనుక్కోవాలి, కట్టుకోవాలి అనుకున్నవారు ఈ అమ్మవారిని పూజించడం వలన తప్పక ఫలితం కలుగుతుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు ఈ అమ్మవారిని పూజించడం వల్ల. పిల్లలు చదువులో విద్యావంతులు అవుతారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఒకటేంటి, మన కోరికలన్నీ నెరవేరుతాయి. అంతటి దయగల తల్లి ఈ వారాహి అమ్మవారు. ఈ విధంగా ఈ అమ్మవారిని పూజించి అద్భుతమైన ఫలితాలను పొందండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మరవకండి. వారాహి అమ్మవారి పూజ మీరు కూడా ఈ విధంగానే చేసుకోండి, నేను చేసుకున్నట్టుగానే.